హాయ్ అండి, ఇప్పుడు మామూలు దోశ వేసుకుందాం, ప్లెయిన్ దోశ. ఓకేనండి. దానికి ఫస్ట్ దోశ పిండిని చక్కగా వేసుకుందాం. చూసారు కదా, ఇలా వేసుకోవాలి దోశ. దోశలో కొన్ని టిప్స్ చెప్తానండి ఇవాళ. దోశ ఫస్ట్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా పెనం హైలోనే ఉండాలి. తర్వాత దోశ వేసాక ఒక 5 నిమిషాలు అలా ఒక 5 సెకండ్లు అలా వదిలేసి తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. పెనం మాడకుండా సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి కాలనివ్వాలి. సిమ్లో పెట్టి కాలనివ్వాలి. చూసారు కదా, సిమ్లో పెట్టి కాలిస్తేనే మనకి కరెక్ట్గా కాలుతుంది. అలాగే చుట్టూ కాలాలంటే మనం పెనాన్ని తిప్పుకుంటూనే ఉండాలి ఇలాగా, అప్పుడే మనకి చక్క చుట్టూ కూడా ఎర్రగా కాలుతుంది. ఇలా కూడా మనం చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇవి చిన్న చిన్న టిప్స్ అండి, చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి చెప్దాము, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని. చూసారు కదా, ఇలాగా మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడు మంచి రెడ్గా దోశ కాలుతుంది. చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కసారి హైలో పెట్టుకోవాలి, ఒక 5 సెకండ్స్ హైలో పెట్టుకోవాలి, ఒక 10 సెకండ్స్ వరకు హైలో పెట్టి ఉంచి ఇప్పుడు మనం దోశని తిరిగేద్దాం.
ఫస్ట్ హైలో పెట్టి కాల్చుకున్నాం అనుకోండి, మధ్యన తొందరగా మాడిపోద్ది, చుట్టూ తొందరగా కాలదు. ఎందుకంటే మనం కొంచెం పెద్ద పెనం తీసుకున్నాం అనుకోండి, తొందరగా కాలవు దోశలు చుట్టూ. చూసారు కదా, ఇలాగా మనకి ఎర్రగా కాలిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తిరగేసుకుందాం. చూసారా, నీట్గా ఇలా వచ్చేస్తుంది. చూసారా, మంచి రెడ్ కలర్ వచ్చింది, సూపర్ ఉంది కదా. చూడండి, మంచి రెడ్ కలర్లో భలేగుంది. ఓకేనా అండి, ఇది దోశకి టిప్స్ అండి. అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో, మంచి రెడ్ కలర్లో భలేగుంది. వాసన కూడా, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అలాగే దోశ కొంచెం పులిస్తేనే బాగుంటుందండి. దోశల పిండి పులిస్తేనే మనకి ఈ టేస్ట్ వస్తుంది, ఈ స్మెల్ కూడా వస్తుంది. చెర్రీ చెర్రీ దా. చూసారా, మళ్ళీ తిప్పి ఒకసారి ఇలా కాల్చుకుని, వావ్, మంచి రోస్ట్, యమ్మీ యమ్మీగా ఉంది రోస్ట్. Okay, thank you.